మోహన్ బాబు గారు నాకు మంచి మిత్రుడు. ఒక పేద వర్గంలో నుంచి వచ్చాడు. వాళ్ళ తండ్రి గారు కూడా టీచరు. ఆయన నాయుడుపేటలో పెళ్లి చేసుకున్నాడు. తిరుపతి దగ్గర ఆయన స్వగ్రామం. ఆయన సంపాదించిన 4 రూపాయల్ని విద్యా సంస్థల పైన ఖర్చు పెట్టాడు. అది చాలా అభినందనీయం. ఆయన పైన విమర్శలు చేయడం అనేది నాకు అది నేను ఖండిస్తున్నా. కారణం, విద్యా సంస్థలు పెట్టిన వాళ్ళు ఎంతో మంది వేల కోట్లు నారాయణ సంపాదిస్తున్నాడు. ఏ మోహన్ బాబు సంపాదిస్తే తప్పే ఉంది? ఎవరు ఈ సంపాదించకుండా ఉండారు? ఎవరు ఏ కాలేజీలో, నేను అడుగుతున్నాను, ఏ ప్రైవేట్ కాలేజీలో డబ్బులు ఎక్కువ తీసుకోకుండా ఉండారు? కాబట్టి మోహన్ బాబు గారిని నేను అభినందిస్తున్నాను.
మోహన్ బాబు గారు మామూలుగా ముక్కుసూటిగా మాట్లాడతారంట, కానీ మనసు చూసి ఇచ్చారు వెన్న అంటారు. సో హెల్పింగ్ నేచర్ చాలా వరకు చేస్తారంట. దానిపై మీ అభిప్రాయం?
నిజంగా ఆయన వెన్నే, నాకు మంచి ఫ్రెండ్. అతన్ని విమర్శించడం మంచిది కాదు. సినిమా ఫీల్డ్లో నుంచి సంపాదించిన 4 రూపాయలతో ఆ ప్రాంతాన్నంతా అభివృద్ధికి తీసుకొచ్చాడు. మోహన్ బాబు అభినందనీయుడు.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.